లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ముకుందమాలలోని 11వ శ్లోకం. మాభిర్మంద మనోవిచింత్య బహుదాయామ శిరం యాతనా నామీనః ప్రభవంతి పాపరివ స్వామీ నను శ్రీధర. ఆలస్యం యపనీయ భక్తి సులభం ధ్యాయస్య నారాయణం లోకస్య వ్యసనాపనోదన పరో దాసస్య కిం క్షమః. మనసా పాపాలను చేశానే, ఇంకా నేను నరకానికి పోయి నానాయాతనలు అనుభవించాల్సిందే అంటూ నరక బాధలను గూర్చి ఎందుకు భయపడతావు? ఈ పాపాలను మనం ఏమీ చేయలేవు. ఆలస్యం చేయక భక్త సులభుడైన శ్రీమన్నారాయణ ధ్యానం చేయి. సర్వలోక రక్షకుడైన శ్రీహరి మనల్ని తప్పకుండా రక్షిస్తాడు. ఆయన ఎరగనంతకాలం పాపాలు చేసి మీకు భగవంతుని ఆశ్రయించాం కాబట్టి మన పాపాలు నశిస్తాయి. భవజలధిగతానాం ద్వంద్వవాతాహతానాం సుతదృహిత్రకళత్ర త్రాణభారాధితానాం విషమ విషయతోయ మధ్యతమప్లవానాం భవతు శరణమేకో విష్ణుభూతో నరాణాం. సంసార సాగర సముద్రంలో చిక్కి విరుద్ధ ధర్మం చే గాలి చే కొట్టబడి భార్యాబిడ్డల మునుగ వారిని పోషించడమనే బరువును మోస్తూ విషయ సుఖాల నీళ్ళలో మునిగిలేస్తూ నావ లేకుండా నానాయాతనలకు గురి అవుతున్న నరులకు శ్రీమన్నారాయణుడనే నావ ఒక్కటే శరణ్యం. భవజలధి మగాధం దుస్తరం నిస్తరేయుం కథమిహ మతిచేతుమస్మగాః మాస్మగ కాతరత్వం సరసి సరసే జాదృశే దేవే తావకీ భక్తిరేకా నరక వినిషన్న తారయిష్యత్యవశ్యం. దాటడానికి దుస్సాధ్యమైన అగాధమైన ఈ సంసార సాగరాన్ని ఎలా దాటాలని కంగారు పడకు. శ్రీమన్నారాయణుని పాదపద్మాల మీద స్థిరమైన భక్తిని అలవర్చుకుంటే ఆ భక్తి ఒకటి నరకయాతన నుంచి సంసార సాగరం నుంచి రక్షిస్తుంది. స్వస్తి. జయ శ్రీరామ్.